హాయ్ అండి, welcome to our channel Varahi Kitchens. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ టేస్టీ అండ్ హెల్దీ గుంత పొంగనాలు. చాలా సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అండి. వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ గుంత పొంగనాలకు కావలసిన పదార్థాలు తెలుసుకుందాం. దోశ పిండి 2 కప్పులు, సన్నగా తరిగిన ఆనియన్స్ అరకప్పు, సన్నగా తరిగిన మిర్చి 4 నుంచి 5, క్యారెట్ తురుము పావు కప్పు, కొత్తిమీర పావు కప్పు, పుదీనా పావు కప్పు, కరివేపాకు 2 రెమ్మలు, నానబెట్టిన పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు. తయారీ విధానం: ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల దోశ పిండిని తీసుకోవాలండి. ఇందులో నానబెట్టిన శనగపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మిశ్రమం అంతా ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు మనం కలిపిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ప్యాన్లో వేయాలండి. తర్వాత పైన ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉంచాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి పొంగనాలన్నింటినీ మరొక వైపు మెల్లగా తిప్పి మళ్ళీ మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉంచాలి. తర్వాత మూత తీసి ఒక్కొక్క గుంత పొంగనాలని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇలాగే అన్నీ తీసేసుకో. ఇప్పుడు మరొకసారి గుంత పొంగనాల ప్యాన్కి ఆయిల్ వేసి మనం కలిపిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ప్యాన్లో వేసేసి మరొక వాయి కూడా ఇలాగే వేసేసుకోవాలండి. ఇది కూడా పైన ఆయిల్ వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత మూత తీసి మరొక వైపు పొంగనాలన్నింటినీ మెల్లగా తిప్పి మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉంచాలి. 2 నిమిషాల తర్వాత ఈ పొంగనాలన్నింటినీ కూడా సన్న సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. ఫైనల్లీ ప్లేట్లోకి తీసుకొని కరివేపాకు కారంతో సర్వ్ చేసుకుంటే టేస్టీ గుంత పొంగనాలు రెడీ.